మెగా ఆటో ఎక్స్పో మేము నిర్వహించడం జరుగుతుంది. యాక్చువల్గా మేము ఇది ఇంతకుముందు ప్రీవియస్గా 2 months back food expo చేసాము. ఇట్లా ఈ మంత్ 24, 25 తేదీల్లో రాజమండ్రిలో ఒక 40 కంపెనీలు 2 wheels and 4 wheels ఇక్కడ ఒక షో నిర్వహణ జరుగుతుంది. అట్లాగే దీనికి ఎస్పీ మోటార్స్ వారి సహకారంతో దీనికి మీ అట్లాగే జడ్మాల్ వారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ మేము ముందుకు తీసుకెళ్తుంది. అట్లా మా రోటరీలో సహకారం కూడా ఈ ప్రోగ్రామ్కి మేము జరగడం జరుగుతుంది. దీనికి ప్రోగ్రామ్కి షెడ్యూల్ యాక్చువల్గా రేపు 23వ తేదీ మార్నింగ్ 11 o'clockకి మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుంచి ఒక ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ రాజమండ్రిలో ఫ్రీడమ్ ర్యాలీ కింద జరుగుతుంది. ఇది 2 hours 11 to 2 బిట్వీన్లో జరుగుతుంది. అట్లాగే 24వ తేదీ మార్నింగ్ 10 o'clockకి ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది మార్నింగ్ 10 to 24, 20 తేదీల్లో morning 10 to evening night 8 o'clock వరకు జరుగుతుంది ఈ ప్రోగ్రామ్. దీంట్లో ఈ ప్రోగ్రామ్కి సంబంధించింది ఇంట్లో ఎవరికైనా సరే అన్ని షోరూమ్స్ తిరగకుండా ఒకే ప్లేస్లో అన్ని కంపెనీస్ ఇక్కడ పడడం జరుగుతుంది. లైక్ ఇప్పుడు ప్రీమియం కార్స్, లగ్జరీ కార్స్ కానీ BMW, Audi, Mercedes. First time ఇప్పుడు ఎక్స్పో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఈ టైప్ ఈవెంట్ జరుగుతుందండి. ఇప్పుడు వచ్చి ఎక్కడ జరగల, అంటే జరిగిన కానీ ఈ టైప్ జరగల. అంటే ప్రీమియస్ కార్స్ కూడా మెర్సిడెస్ బెంజ్ కానీ ఇలాంటి కంపెనీస్ కూడా ఇలాంటి ఎక్స్పోలో పాల్గొన్న ఇదే మొట్టమొదటి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇట్లా ప్రీమియం కార్స్ కానివ్వండి, అట్లాగే మారుతి, నెక్సా, టిసాన్ ఇట్లా మెయిన్ కూడా ఉన్న కంపెనీస్ అన్ని కూడా ఇందులో జరుగుతుంది. అట్లా 2 wheelers Honda, big wing, TVS ఇట్లా 2 వీలర్స్ కంపెనీస్ కూడా ఇందులో జరుగుతుంది. అట్లాగే బ్యాంకర్స్ కానివ్వండి, అట్లాగే టైర్స్ కంపెనీస్, కార్ యాక్సెసరీస్ కూడా ఈ ప్రోగ్రాంలో ఈవెంట్లో పాల్గొనడం జరుగుతుంది సార్. దీనికి విచ్చేసిన ముఖ్యంగా మన ఎస్ మోటార్స్ అధినేత రామ్ కుమార్ గారు, నెక్స్ట్ మన 2 wheelers association and Rotary Club icons president MN Venkat గారికి, అలాగే Rotary icons club charter president Tegala గారికి మీకు ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఎస్ మోటార్స్ అధినేత రామ్ కుమార్ గారిని ఈ ప్రోగ్రామ్ కోసం ఆ ల్యాంప్ మీద ఆ యొక్క వెహికల్ యొక్క ఫీచర్స్ అన్నీ ఆ కంపెనీ రిప్రజెంటేటివ్స్ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మిడిల్లోకి వచ్చాడు.
రెండు వాళ్ళ
స్పాన్సర్ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ ఈవెంట్ని వినియోగదారుడు చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే అన్ని కంపెనీలు ఒకే దగ్గర ఉంటాయి. సో ఏ డిఫరెన్స్ ఏ బండిలో ఏముంది అన్నది అక్కడికక్కడే వాళ్ళకి నిర్ధారణ చేసుకోవచ్చు. నాలుగైదు షోరూమ్లు వేరే ఊర్లు, ఇప్పుడు లగ్జరీ కార్స్ ఉన్నాయి.
గ్రౌండ్లో
లగ్జరీ కార్స్ ఎక్కడికో వెళ్ళి చూస్తే కానీ లేవు. అలాంటివన్నీ కూడా ఇక్కడే వాళ్ళు అక్కడికక్కడే కంపేర్ చేసుకొని డెసిషన్ తీసుకోవడానికి చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది.
మా ఎస్బి మోటార్స్ తరపున మేము ఈ సందర్భంగా బ్రెజా ఎస్యూవీని 8,35,000కి ఎక్స్ షోరూమ్ ప్రైస్కి ఇస్తున్నాం. అలాగే నెక్సా నుంచి గ్రాండ్ వితారాని 9,90,000కి ఎక్స్ షోరూమ్ ప్రైస్కి అనౌన్స్ చేస్తున్నాం. సో ఈ ఆఫర్ని వినియోగించుకోవాలని అందరినీ.
ఈ ఎక్స్పో చాలా బాగుందండి. ఇదివరకు ఈనాడు వాళ్ళును సాక్షి వాళ్ళు ఎక్స్పోస్ కండక్ట్ చేశారు రాజమండ్రిలో. But the scale in which this is being conducted is quite big. అంతేకాకుండా ఎప్పుడు మిగిలిన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయింది ఇక్కడ చేస్తుంది శివ గారు కాన్సన్ట్రేట్ చేస్తుంది ఏంటంటే various bankers like Union Bank, State Bank వీళ్ళు కాకుండా ప్రైవేట్ ఫైనాన్షియర్స్ని కూడా తీసుకొస్తున్నారండి. పద్మప్రియ ఫైనాన్స్ మనవి వస్తున్నాయి. అంతేకాకుండా కార్ యాక్సెసరీస్ని కూడా తీసుకొస్తున్నారు. ఇప్పుడు దాకా ఎక్కడ ఏ ఎక్స్పోలో నేను కార్ యాక్సెసరీస్ చూడలేదండి, ఓన్లీ వెహికల్స్ వరకు చూశాను. రామ్ కుమార్ గారు ఆల్రెడీ చెప్పినట్టు they luxury బ్రాండ్స్తో పాటు టూ వీలర్స్లో కూడా వేరియస్ వెహికల్స్ వస్తున్నాయండి. Even electrical vehicles, Honda Big Wing మీరు చూడండి, ఇప్పుడు దాకా ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయలేదు, but this the first time they are also coming here. So వినియోగదారులంతా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మరి ఈ యొక్క ఆటో ఎక్స్పో అనేది ఒకటి ఏర్పాటు చేయాలి, దీనికి సరైన ప్రాంతం మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్ అని ఒక నావెల్టీలో ఈ ప్రోగ్రాం చేయాలని గత నెల 15 రోజుల నుంచి అకుంఠ దీక్షతో తనదైన శైలిలో ఒక్కొక్క షోరూమ్ని కలుసుకుంటూ ఈ యొక్క తను చేసే ఎక్స్పోని వివరిస్తూ వారి యొక్క కంపెనీల నుంచి సమ్మతం తీసుకుని ఈ రోజున ఒక 15 కంపెనీలు కార్లు, అలాగే ఒక 10 కంపెనీలు స్కూటర్లో కాకుండా కొన్ని బ్యాంక్స్ని కూడా ఇక్కడే పెట్టి మరి ఎక్స్పోని ప్రజలందరికీ లేటెస్ట్ మోడల్స్ ఏమున్నాయి, దానికి సంబంధించిన ఫిచరైజేషన్లు ఏమున్నాయి కూడా ఇక్కడ ప్రజెంటేషన్ చేసే విధానంగా చేస్తూ, దాంతోపాటు పర్చేజింగు అదే రకంగా ఓల్డ్ వెహికల్స్ ఏమున్నా స్పాట్లో వాళ్ళు ఇచ్చి కొత్త వాళ్ళు తీసుకునేలా కూడా ఏర్పాట్లు చేశాడు.
బస్సు.